Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఒక రకమైన దొండకాయ వేపుని చూసేద్దామండి. చాలా చాలా బాగుంటుంది. ఇది మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు స్పెషల్గా ఒకసారి ప్రిపేర్ చేయండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు, మిమ్మల్ని లైక్ చేస్తారు. ఇప్పుడైతే తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా అయితే నేను ఇక్కడ ఒక ముప్పావు కేజీ వరకు దొండకాయలు తీసుకున్నానండి, బాగా దోరగా ఉన్నవి. వీటిని ఈ విధంగా శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను అనమాట. పల్చగా కట్ చేసుకుంటే మనకి వేపుకోవడానికి చాలా ఈజీగా త్వరగా అయిపోతుందండి. ఫ్రై కూడా బాగుంటుందన్నమాట పొడి పొడిలాడుతూ. సో వీలైనంత పల్చగా కట్ చేసుకోండి, రౌండ్ చక్రాల్లా కాకుండా ఇలా పొడవుగా కట్ చేసుకోండి, అప్పుడే ఈ ఫ్రైకి బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసేసి దొండకాయ ముక్కలకి బాగా పట్టించాలండి. ఇలా పై పైన ఇలాగా పట్టించేసి దీని మీద మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టాలి. ఈలోపు నీరంతా కూడా ఊరుతుందన్నమాట, దొండకాయల్లో ఉన్న నీరంతా కూడా బయటకు వస్తుందండి. పదిహేను నిమిషాల తర్వాత చూస్తే నీరు అనేది ఊరిందనమాట. చూడండి అడుగున ఎంత ఉందో. ఇప్పుడు మనము ఈ దొండకాయల్ని గట్టిగా పిసికినట్లుగా చేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా కూడా బయటకు వస్తుంది. అలా పిండి ఈ ముక్కల్ని పక్కన ఆరబెట్టుకోవాలి ఫ్యాన్ కింద ఒక పది పదిహేను నిమిషాల పాటు. జ్యూస్ చూడండి ఎంత వచ్చిందో, దాన్ని పక్కన పెడేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్ది కొద్దిగా దొండకాయ ముక్కల్ని టూ త్రీ బ్యాచెస్ కింద వేసుకుంటూ వేయించుకోవాలన్నమాట. ఒకేసారి అన్నిటిని వేసేసారంటే వాటర్ అనేది వచ్చేస్తుందండి. సో కొద్ది కొద్దిగా టూ త్రీ బ్యాచెస్ కింద వేయించుకోండి. వీటిని మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకుంటూ ఉండాలన్నమాట. మధ్య మధ్యలో కలియబెడుతూ ఉండండి, లేదంటే కొన్ని బాగా వేగి మధ్యలో పచ్చిగా అలాగే ఉండిపోతాయి అన్నమాట. సో ఇలా కలుపుకుంటూ వేయించాలి. ఇలా చూసారా, కొంచెం లైట్గా క్రిస్పీగా అయిన వెంటనే పక్కకు తీసేయండి. మనకి తెలిసిపోతుందండి బాగా వేగాయి, మంచి కలర్ కూడా వస్తుందన్నమాట. అలా వేపి పక్కన పెట్టుకోవాలి. మిగతా వాటిని కూడా ఇలాగే వేయించుకుంటూ ఉందాము. ఈలోపు కొబ్బరి కారం ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం మిక్సీ జార్లో నాలుగు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు, రెండు టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోండి మెత్తగా. ఆ తర్వాత పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసి మరొకసారి గ్రైండ్ చేసుకుంటే కొబ్బరి కారం రెడీ అయిపోతుంది. దొండకాయలన్నింటినీ కూడా బాగా వేయించుకున్న తర్వాత ఇక మనము అందులోకి పల్లీలు ఒక నాలుగు టేబుల్ స్పూన్లు వేసి వేయించి పక్కకు తీసుకోవాలండి. ఇదే టైంలో మీరు కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసి వేయించుకోవచ్చు ఇష్టమైన వాళ్ళు. అలాగే కడాయిలో కొద్దిగా ఎక్స్ట్రా ఆయిల్ ఉంది కదా, దాన్ని కొంచెం తీసేసుకోవచ్చు. వన్ టేబుల్ స్పూన్ వరకు ఇంత అవసరం పడదండి. ఈ మిగిలిన ఆయిల్లోకి ముందుగా పోపు దినుసులు వేసుకోండి. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర వేసుకోండి, ఆవాలు అవసరం లేదు. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులోకి చిన్న సైజు ఉల్లిపాయని ఇలా స్లైసెస్ కింద వేసి వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు పోపుని బాగా వేయించుకోండి. ఆ తర్వాత ముందుగా వేయించిన దొండకాయ ముక్కలు వేసేసి ఒకసారి కలుపుకొని ఇందులోకి తగినంత కొబ్బరి కారం కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ కొబ్బరి కారం వేసాను కదండి, అలా కాకుండా అచ్చంగా వెల్లుల్లి కారంతో కూడా చేసుకోవచ్చు. ఇవి ఇప్పుడు చాలా బాగుంటుంది. కొబ్బరి కారం వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేయాలి. అప్పుడు కారం అనేది బాగా పడుతుంది దొండకాయ ముక్కలకి. ఇక అంతేనండి, రెండు మూడు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. పొడి పొడిలాడుతూ dondakaya fry రెడీ అయిపోతుంది. అక్కడక్కడ పల్లీలు తగులుతూ చాలా చాలా బాగుంటుంది. ఇది వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకు నిల్వ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలకి పెద్దలకి అందరికీ బాగా నచ్చుతుంది.
సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.